ఒక చిన్న గ్రామంలో సాయంత్ర సమయం పొలాల నుండి రైతులు ఇంటికి చేరుకుంటున్నారు. ఆకాశం కాస్త చల్లబడటంతో పిల్లలు మట్టి తవ్వుతూ ఆడుకుంటున్నారు. కానీ సిరి మాత్రం ఇంటి ముందు కూర్చుని పుస్తకం చదువుతుంది. పక్కనే ఆవులు తిరుగుతున్నా, పక్కింటి పిల్లలు ఆడుకుంటున్నా తనకు అవేవీ పట్టడం లేదు. అంతలోనే తండ్రి రమణయ్య పొలం నుండి ఇంటికి వచ్చాడు. పుస్తకం పట్టుకొని ఉన్న సిరిని చిరాగ్గా చూశాడు.
ఈ కథలేంటమ్మా? పొలం పనిలో చేతులు వేయాల్సిన వయస్సులో పుస్తకాలతో ఆటలాడుతున్నావు.
నాన్న, నాకు చదువు చాలా ఇష్టం. నా కల బాగా చదివి పెద్ద ఉద్యోగం చేయటం. తండ్రి మాటలు విని పక్కనే ఉన్న బామ్మ మునియమ్మ మూతి తిప్పుతూ,
అమ్మాయి చదివినా పెద్దగా ప్రయోజనం ఏంటి? చదువుకుని ఉద్యోగం చేసేటంత అదృష్టం అందరికీ ఉండదు. మంచి సంబంధం వచ్చాక పెళ్లి చేసుకుని వాళ్ళతో పాటు వాళ్ళ ఊరికి పోవడం తప్పదమ్మా.
నాయనమ్మ చెప్పింది నిజమేరా. మగాళ్ళకి చదువు ముఖ్యం, ఆడపిల్లలు వంటింట్లోనే ఉండాలి. సిరి తల్లిదండ్రుల మాటలు విని నొచ్చుకుంటుంది. కానీ ఆమెకి పట్టుదల ఎక్కువ. ఏదైనా మధ్యలో వదిలిపెట్టే స్వభావం కాదు. అమ్మా, మా మాస్టర్ గారు చెప్పారు, నేను బాగా చదివితే గవర్నమెంట్ స్కాలర్షిప్ వస్తుందని. నేను పట్టణానికి వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నా అమ్మా.
ఎందుకు? స్కూల్ పూర్తయింది కదా, ఇంతకంటే ఏం కావాలి? ఆడపిల్ల పట్నం వెళ్తే మంచిది కాదు, మన ఇంటి పరువు పోతుంది.
సిరి మనసులో చాలా బాధపడుతుంది. కానీ ఆమె నిశ్చయించుకుంది, ఎన్ని అడ్డంకులొచ్చినా తన కలను తాను వదలకూడదు అని. ఆ రాత్రి భోజనము చేసి అందరూ పడుకుంటారు. చందమామ వెలుగులో సిరి కిటికీ దగ్గర కూర్చొని తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ కన్నీరు పెట్టుకుంటుంది. అంతలో అన్నయ్య అభి అక్కడకు వచ్చి తన భుజం తట్టి,
ఏమైంది సిరి? ఏం జరిగింది?
అన్నా, నాన్న నన్ను చదువుకోనివ్వట్లేదు. నాకు పెళ్లి చేయాలనుకుంటున్నాడు.
అబ్బా, నువ్వు టాపర్. నువ్వు చదవకపోతే ఇంకెవరు చదువుతారు? బాధపడద్దు, నేను మాట్లాడతాను.
మరుసటి రోజు రాత్రి భోజన సమయానికి అన్నయ్య తండ్రితో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు.
నాన్న, సిరిని పట్నానికి పంపించండి. వాళ్ళ టీచర్ గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు.
అబ్బా, ఆడపిల్ల పట్నం వెళ్ళడం మంచిదా చెప్పు? అక్కడ ఎలా ఉంటుంది?
నాన్న, మనం కలలు అణిచిపెట్టినా అవి మళ్ళీ పుడతాయి. సిరికి అర్హత ఉంది. తను చదువుకుంటే మన కుటుంబ గౌరవం పెరుగుతుంది నాన్న.
రమణయ్య చిరాగ్గా లేచి వెళ్ళిపోతాడు. సిరి కన్నీళ్లు తుడుచుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. చివరి ప్రయత్నంగా సిరి స్కూల్ మాస్టర్ గారి ఇంటికి వెళ్తుంది. మాస్టర్ గారు, నా కుటుంబం నేను చదువుకోవడానికి అంగీకరించట్లేదు. నాకు ఏదైనా మార్గం ఉందా?
సిరి, నీ లక్ష్యం నువ్వు వదులుకోకు. నీకు స్కాలర్షిప్ కుదిరింది. కావాలంటే నేను వెళ్ళి మీ నాన్నగారిని కలిసి మాట్లాడతాను.
మాస్టర్ గారు, అభి ఇద్దరూ కలిసి రమణయ్యతో మళ్ళీ మాట్లాడతారు.
రమణయ్య గారు, చదువు జీవితాన్ని మార్చే ఆయుధం. మీ కూతురు ప్రతిభావంతురాలు. ఆమెను ప్రోత్సహించండి.
రమణయ్య మాస్టరు గారు మాటలు విని కొంచెంసేపు మౌనంగా ఉంటాడు. ఆ తర్వాత కొంచెం తడబడుతూ,
సిరి, నీ మనసులో నువ్వు నిజంగా చదవాలనుకుంటే పోయి చదువు. కానీ మా పరువు దెబ్బతీయొద్దు.
సిరి ఆనందంతో తండ్రి కాళ్ళు పట్టుకొని కృతజ్ఞతలు చెప్తుంది. పట్నం వెళ్ళి చదువుకుంటుంది. కొన్ని సంవత్సరాల తరువాత ఒకరోజు గ్రామమంతా పండుగ వాతావరణం. పట్టణం నుండి సిరి వస్తుందని ఫోన్ కాల్ వస్తుంది. తను మంచి ఉద్యోగం పొందిన వార్త ఊరి వారికి తెలియగానే అందరూ ఆశ్చర్యపోతారు. ఒక పెద్ద కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. అందంగా దుస్తులు ధరించిన సిరి కారు దిగి వస్తుంది. నాన్నా, ఎలా ఉన్నారు? రమణయ్య కళ్ళల్లో ఆనందం. గ్రామమంతా ఆశ్చర్యంగా చూస్తుంది. మునియమ్మ కూడా మౌనంగా చూస్తూ నిలబడుతుంది.
అమ్మా, ఇంత త్వరగా ఉద్యోగం సంపాదించావు. నిన్ను నేను తక్కువగా చూశాను. నన్ను క్షమించు తల్లి.
నా కూతురు నిజంగా మన కుటుంబానికి గౌరవాన్ని తెచ్చింది. తను అనుకున్నది సాధించి చూపించింది.
సిరి ఆనందంగా ఇంట్లోకి అడుగుపెట్టింది. తన కలలు నెరవేర్చుకుంది. ఆమె ఓ చిన్న గ్రామం నుండి పెద్ద ప్రపంచంలోకి అడుగుపెట్టి తన కుటుంబానికి గౌరవాన్ని తీసుకువచ్చింది. సిరిలాగానే ప్రతి అమ్మాయి కూడా తన కలను నెరవేర్చుకోవాలని, వెనకడుగు వేయకూడదని తన గ్రామానికి, సమాజానికి చూపించింది.